ఏంటే కోళ్ళ, 2 నెలలుగా ఏ పని చేయకుండా బలాదూరుగా తిరుగుతున్న తండ్రి కొడుకుల చేత ఈ చలికాలంలో పని చేయించే అద్భుతమైన ఐడియా ఉందన్నావు, నిజమేనా? నిజమే అత్తయ్య, మనం కూరగాయల కోసం మార్కెట్కి వెళ్తాం కదా, అప్పుడు ఆ ఐడియా గురించి చెప్తాను. తండ్రి కొడుకులు ఇంట్లో లేరు కదా, ఇప్పుడు చెప్పవే ఆ ఐడియా ఏంటో. ఇలా ఓపెన్గా చెప్పే ఐడియా కాదులత్తయ్య, గోడలకి చెవులుంటాయి. గోడలైనా ఏం చేయలేవులే కదా కోళ్ళ, చెప్పు ఏంటి ఐడియా
అని అత్తగారు శారద అడగ్గానే కోడలు అనామిక శారద చెవిలో గుసగుసగా చెప్పింది. అంతే, శారద ముఖం కొత్త ట్యూబ్లైట్లా వెలిగిపోయింది.
నీ అమ్మ కడుపు మాడ, ఇంత మంచి ఐడియా గురించి ముందే ఎందుకు ఆలోచించలేదు కోళ్ళ? పని చూసుకుంటారు కదా అని ఆయన మీద మావయ్య మీద ఎంతో నమ్మకం ఉందిలే అత్తయ్య. మొన్న మనకి లింగయ్య కలిసి చెప్పినప్పటి నుండి ఇద్దరికీ ఉద్యోగాలు చేసే అవకాశం లేదని అర్థం అయిపోయింది కదా. అవును కోళ్ళ, ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్నారు కదా అని నమ్మాము. ఖర్చుల కోసం 200, 300, 500 ఎత్తా కూర్చున్నాం. కానీ లింగయ్య చెప్పేంతవరకు మనాలట చేస్తారని అనుకోలేదుగా. అందుకే అత్తయ్య నేను చెప్పినట్టు చేద్దాం. అప్పుడు ఖచ్చితంగా ఆయన మావయ్య మన మాట వింటారు. అప్పుడు 2 బంతులు మన కోట్లోనే ఉంటాయి. సర్లే కోడ్ల, రేపటి నుంచి నువ్వు చెప్పినట్టుగానే చేద్దాం. ఇప్పుడు మాత్రం ఇద్దరం అట సరదాగా మార్కెట్ వరకు వెళ్ళొద్దాం పదా. ఏ మార్కెట్ వరకు అత్తయ్య? కూరగాయల మార్కెట్ వరకా, లేదంటే ప్రతి ఆదివారం జరిగే మార్కెట్కా? ఏ మార్కెట్కి వెళ్దాం? కూరగాయల మార్కెట్కి వెళ్దాం పదే.
అని అత్తాకోడళ్ళు ఇంటికి తాళం వేసుకుని ఆటోలో వెళ్ళిపోతారు. ప్రసాద్, రమేష్ అనే తండ్రి కొడుకులు చూసిన సినిమా గురించి మాట్లాడుకుంటూ ఇంటివైపు నడుస్తూ ఉంటారు. సినిమా చాలా బాగుంది కదా నాన్న? ఏం బాగుంది బాబు, అయినా భార్యలు చెప్తే భర్తలేండవేంటి? నాకు ఆ సినిమా నచ్చలేదు. అదే నాన్న అలా అంటావు? సినిమా చూస్తున్నంతసేపు సరదాగా నవ్వుకున్నాంగా, ఇప్పుడు మాత్రం అలా మాట్లాడుతున్నావేంటి? ఆ సినిమా గురించి మనం ఎంత తక్కువగా మాట్లాడుకుంటే అంత మంచిది. ఆకలి దంచేస్తుంది, అత్తాకోడలు మన కోసం చికెన్ తెచ్చుంటారు, వేడివేడిగా కడుపు నిండుగా తిందాం పదా అని ఇద్దరూ మాట్లాడుకుంటూ ఇంటికొచ్చారు. తీరా చూస్తే ఇంటికి తాళం కనిపించింది. నాన్న, ఇంటికి తాళం ఉంది. నాకు కనిపిస్తుంది బాబు. ఇంటికి తాళం వేసి అత్తాకోడలు ఎక్కడికి వెళ్ళినట్టు నాన్న? నాకు మాత్రం ఏం తెలుసు, ఇద్దరం కలిసి సినిమాకి వెళ్ళాం, ఇద్దరం కలిసి ఇంటికి వచ్చాం. నన్ను అడిగితే ఎలా చెప్పు? అత్తాకోడలికి ఫోన్ చేద్దామన్నా మన ఫోనుల్లో బ్యాలెన్స్ లేదు. ఇంకా చేసేదేముంది, ఈ అత్తాకోడలు వచ్చేదాకా ఇంటి ముందు ఎదురు చూడడమే అని ఇద్దరూ ఎదురు చూస్తూ ఉంటారు. ఒక గంట గడిచిన తర్వాత అత్తాకోడలిద్దరూ ఇంటికొచ్చారు. రమేషు, ప్రసాదు నీరసంతో కనిపిస్తారు.
ఎంతసేపు అయిందండి వచ్చి?
గంట పైన అయ్యింది శారదా.
వచ్చిన తర్వాత ఫోన్ చేయాల్సిందిగా.
అత్తాకోడలు కలిసి వెళ్ళారంటే ఏదో ముఖ్యమైన పని అయ్యుంటుందని ఆలోచించి ఫోన్ చేయలేదులే. అది కాదమ్మా బాబు రమేషు, నేను చెప్తున్నానుగా, నేను చెప్పేది నిజం. నువ్వు కూడా అలాగే అనుకున్నావు కదా అని ప్రసాద్ కన్నుకొడతాడు. రమేష్ అర్థం చేసుకొని, అవునమ్మా నేను కూడా అదే అనుకున్నాను, అదే చెప్పాలనుకున్నాను.
అత్తయ్య, మన గురించి మావయ్య ఆయన ఎంత బాగా ఆలోచిస్తున్నారో కదూ. అవును కోళ్ళ, 2 చికెన్ ముక్కలు ఎక్కువగా వేద్దాం, తాళంది.
అనామిక తాళం తీస్తుంది. రమేషు ప్రసాద్లు ఇంట్లో కూర్చొని టీవీ చూస్తూ ఉంటారు. అత్తాకోడలిద్దరూ చికెన్ చేస్తూ ఉంటారు. అలా ఆ రోజు గడిచింది. మరుసటి రోజున హాల్లో తండ్రి కొడుకులు మాట్లాడుకుంటూ ఉంటారు. బాబు రమేషు, ఈ అత్తాకోడలికి ఏమైందంటావ్? వారం రోజుల నుంచి మన ఖర్చుల కోసం డబ్బులివ్వటం లేదు. ఏమైందో నాన్న, నాకు కూడా ఏమీ అర్థం కావటం లేదు. ఇప్పుడు కోడల ఆఫీస్కి వెళ్తుందిగా, ఖర్చుల కోసం డబ్బులు కావాలని అడుగు. మీరెళ్ళి అమ్మని అడుగుతారా? అవును బాబు, మీ అమ్మ స్కూల్కి వెళ్ళే టైం కూడా అయిందిగా. సరే నాన్న, ఈరోజు ఎలాగైనా అత్తాకోడల నుంచి ఖర్చుల కోసం డబ్బులు తీసుకోవాలి, లేదంటే మనకు అప్పిచ్చిన లింగయ్య ఊరుకోడు నాన్న. అవును బాబు, ఇంకా ఆలస్యం చేయకూడదు. నువ్వు నీ గదిలోకెళ్ళు, నేను నా గదిలోకి వెళ్తాను. అలా తండ్రి కొడుకులిద్దరూ మాట్లాడుకొని ఎవరి బెడ్రూముల్లోకి వాళ్ళు వెళ్లారు. అనామిక డ్రెస్సింగ్ టేబుల్ ముందు రెడీ అవుతూ ఉంటుంది. రమేష్ నెమ్మదిగా వచ్చాడు. అనామిక చూసింది కానీ పట్టించుకోలేదు. ఏంటను చూసి కూడా పట్టించుకోవటం లేదు?
పట్టించుకోవట్లేదని అర్థమైంది కదా, వెళ్ళండి, వెళ్ళి టీవీ పెట్టుకొని ఆ ఏడుపు గుట్టు సీరియల్స్ చూడండి, వెళ్ళండి.
అలా కాదను, జాబ్ కోసం చాలా సిన్సియర్గా ట్రై చేస్తున్నాను, ఎక్కడా దొరకటం లేదు. ఏం చేయను చెప్పు?
దొరికేంత వరకు ట్రై చేయండి. చాలా స్కూల్స్ ఉన్నాయి కదా, ఎక్కడో ఒక చోట పీటీ సార్ పోస్టు దొరుకుతుంది.
అయ్యో అనామిక, రోజు నువ్వు ఖర్చుల కోసం ఇస్తున్న డబ్బులతో నేను అదే పని చేస్తున్నాను. మనం ఉంటున్న ఈ టౌన్లో నేను తిరగని గల్లీ లేదు, వెళ్ళని స్కూల్ లేదు.
అయినా మీకు ఏ స్కూల్లో పీటీ సార్గా జాబ్ దొరకలేదు, అంతేనా?
అవుననామిక, అంతా రికమెండేషన్ల మీదే నడుస్తుంది.
అలా అంటారా? సర్లేండి, ఇటు మీకు అటు మావయ్యకి ఎలాగో ఉద్యోగం లేవు కాబట్టి టీవీ చూస్తూ కాలక్షేపం చేయండి, వెళ్ళండి.
అది కాదను, ఖర్చుల కోసం నువ్వు డబ్బులిచ్చి వారం రోజులైంది.
ఓహో, ఆ డబ్బులు ఇంకా ఉన్నాయా మీ దగ్గర? మీరు చాలా గ్రేట్ అండి. జాబ్ పోయిన తర్వాత డబ్బుల్ని చాలా పొదుపుగానే వాడుతున్నారు.
ఓహో, నీకు అలా అర్థమైందా? పొదుపు లేదు ఏం లేదు, చేతి ఖర్చుల కోసం డబ్బులివ్వనామిక
సరే సరే, మీరు హాల్లోకి వెళ్ళండి, నేను అక్కడికొచ్చి ఇస్తాను.
అని అనామిక చెప్పగానే రమేష్ సంతోషంగా అది నిజమనుకుని హాల్లోకొస్తాడు. శారద కూడా డ్రెస్సింగ్ టేబుల్ ముందు రెడీ అవుతూ ఉండగా ప్రసాద్ వచ్చాడు.
మీరెందుకు వచ్చారో నాకు తెలుసు, మీతో మాట్లాడాలని నేను కూడా అనుకున్నాను. హాల్లో పదండి, నేను వచ్చిన తర్వాత మాట్లాడతాను.
సర్లే శారద అని ప్రసాద్ మరొక మాట మాట్లాడకుండా హాల్లోకొస్తాడు. కొడుకు రమేష్ కనిపించాడు. తండ్రి కొడుకులు మాట్లాడుకుంటూ ఉండగా అత్తాకోడలిద్దరూ తయారయ్యి హాల్లోకొచ్చారు.
మీకెలాగో పని దొరకట్లేదు కదా?
అవును శారదా, రోజూ వెతికి వెతికి అలసిపోతున్నాం. చెప్పు బాబూ. అవునమ్మా, నువ్వు అనామిక టీచర్లుగా చేస్తున్నారు. నేను పీటీగా, నాన్న అటెండర్గా చేద్దామని ఎన్నో స్కూల్స్ తిరుగుతున్నాం. కానీ ఎవ్వరూ మమ్మల్ని తీసుకోవటం లేదు.
మరేం చేస్తారండి?
ఇలాగే మూడు పూట్లా తింటూ మీ అత్త కోడలిచ్చే డబ్బులతో పని కోసం వెతుకుతూ ఉంటాం అనామిక.
ఇలా చూడండి, మీ తండ్రి కొడుకులిద్దరికీ చెబుతున్నా, చలికాలంలో మేము లేవడం ఇబ్బందిగా ఉంది.
ఆ మాటకి అయోమయంగా ఇద్దరూ ముఖాలు చూసుకుంటారు.
తొందరగా చెప్పండి అత్తయ్య, స్కూల్కి టైం అవుతుంది. ఎక్కడి నుంచి మీరు పని కోసం బయటికి వెళ్లాల్సిన పని లేదు, ఇంటి దగ్గరే ఉండండి.
అయితే ఇక నుంచి మేం పని చేయక్కర్లేదా శారదా?
మావయ్య, అత్తయ్య చెప్పే జాగ్రత్తగా వినండి. అత్తయ్య బయట పని చేయొద్దని చెప్తుంది. అంటే
అంటే ఇంటి పనులు చేయమంటున్నారా
వారెవా, మీరు సూపర్. అవును బాబు, నేను నా కోళ్ళు బయట పని చేస్తున్నాం, నువ్వు మీ నాన్న ఎక్కడి నుంచి ఇంటి పనులు చేసుకోవాలి. వివరంగా చెప్పండి అత్తయ్య. తెల్లవారుజామున బయట ముగ్గు పెట్టే దగ్గర నుండి మొదలు పెట్టాలి, తిరిగి పడుకునే వరకు అన్ని పనులు చేసుకోవాలి. అట్టగైతేనే మీ ఖర్చులకు డబ్బులు వస్తాయి, లేదంటే లేదు. ఇహ ఆలోచించుకుని సాయంత్రం చెప్పండి.
అని అత్తాకోడలిద్దరూ వెళ్ళిపోతారు. ప్రసాదు రమేషు మాట్లాడుకుంటారు. నానా, ఇంటి పని చేయటం కంటే బయట పని వెతుక్కోవటం మంచిది. ఇంటి పని అనగానే ఎందుకురా భయపడుతున్నావు? ఇంటి పని ఎంత సింపులో నేను చెప్తాను చూడు. ఒక ముగ్గు, ఒక పూజ, ఒక టిఫిను, ఒక లంచు, ఒక స్నాకు, ఒక డిన్నరు, అంతే. మనం ముగ్గేసేటప్పుడు ఎవరైనా చూస్తే ఎలా నాన్నా? ఇది చలికాలం బాబు, ఇంత పొద్దున్నే ఎవ్వరూ లెగరు. ఒకవేళ లేచినా మనకేమీ కాదు. ఏమీ కాదా? ఎందుకేం కాదు నాన్న? మనల్ని చూశారంటే నవ్వుతారు. నవ్వకుండా మనం కూడా చీరలు చుట్టుకుందాం లేరా, అప్పుడు చూసేవాళ్ళు అత్తాకోడళ్ళే అనుకుంటారు, మనమని అనుకోరుగా. వావు నాన్న, నువ్వు సూపర్. ఇలా తండ్రి కొడుకులు మాట్లాడుకొని ఇంటి పనులు చేయటానికి నిర్ణయించుకుంటారు. సాయంత్రం అత్తాకోడళ్ళు ఇంటికొచ్చిన తర్వాత చెప్తారు. అత్తాకోడళ్ళిద్దరూ ఒప్పుకుంటారు. మరుసటి రోజున చలికాలం, సన్నగా మంచు పడుతూ ఉంటుంది. అత్తాకోడళ్ళు లేచి కిటికీ దగ్గర నిలబడి బయటకు చూస్తూ ఉంటారు. ప్రసాద్ చీర కట్టుకొని ముగ్గు వేస్తుంటే రమేష్ చీర జుట్టుకొని తులసి చెట్టుకి దీపం పెడుతూ ఉంటాడు. అత్తాకోడలికి భలే సంతోషం వేసింది. ఇద్దరూ చుట్టూ చూశారు, ఎవ్వరూ కనిపించలేదు. పదబాబు, బయటెవ్వరూ లేరు, మనల్ని ఎవరూ జోల్లా. అవునాన్నా, ఈ చలికి ఎవరూ లేవలేకపోతున్నారు. మనం రోజు ఇలాగే లేచి ముగ్గేసుకోవాలి, ఆ తర్వాత దీపం పెట్టుకోవాలి, ఆ తర్వాత ఇంట్లో పనులు చాలా ఉన్నాయి, అవన్నీ చెయ్యాలి నాన్న. అవును బాబు, పద పద అని ఇద్దరూ ఇంట్లోకి వెళ్తారు. అత్తాకోడళ్ళు వీళ్ళిద్దరిని చూసి నవ్వుకుంటారు. ఇక అప్పటి నుంచి ప్రసాదు రమేష్లు ఈ అత్తాకోడళ్ళు చెప్పిన పనులన్నీ చేసుకుంటూ ఇంట్లోనే సంతోషంగా ఉంటారు. తమ ఖర్చుల కోసం ఇస్తున్న డబ్బులతో హాయిగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇది వాల్టి కథ.
మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.